ఈరోజు అనగా జనవరి పదవ తారీఖు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు ఇక్కడ కార్డన్ అండ్ సెర్చ్ ప్రోగ్రామ్ జరిగి తలపడడం జరిగింది. ఈ కార్డన్ అండ్ సెర్చ్ ప్రోగ్రామ్ మా ఐజీ గారు, గుంటూరు రేంజ్ ఐజీ గారు సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారి సూచనల మేరకు, అలాగే మా జిల్లా S P doctor Ajitha Vejendla superintendent of police I P S గారి సూచనల మేరకు చేయడం జరిగింది. ఈరోజు టౌన్ ఆఫీసర్స్ అంతా వచ్చి ఈ కాలనీలో మొత్తం ప్రతి పిన్ టు పిన్ చేయడము, సర్వే చేయడము, ఎవరున్నారు, కొత్త వాళ్ళు ఎవరు వచ్చారు అనే విషయం క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. అలాగే ఈ కార్డన్ సెర్చ్లో ఒక పద్దెనిమిది బైకులు, ఒక ఆటో కూడా ఎటువంటి రికార్డ్స్ లేని ఆటోలు సీజ్ చేశాము. అలాగే ఈ కాలనీలో చిన్న అవగాహన ప్రోగ్రాం కూడా పెట్టడం జరిగింది. గతంలో జరిగేవన్నీ కూడా చాలా వరకు కంట్రోల్ అయ్యాయి. పోలీస్ పెట్రోలింగ్ బాగా జరుగుతుంది. రాత్రి ఒంటి గంట వరకు పోలీసులు తిరుగుతారండి అని చెప్పేసి వీళ్ళంతా కాలనీ వాళ్ళు చెప్పారు. అలాగే వీళ్ళందరికీ షెల్టర్ పాయింట్ లేకుండా చేయాలని ఒక అవగాహన కార్యక్రమం పెట్టాము. ఎక్కడెక్కడో ఒక క్రిమినల్స్ చేసి ఒక మర్డర్ చేసినవాడు కావచ్చు, ఒక దొంగతనం చేసినవాడు కావచ్చు, కాలనీలో షెల్టర్ చేసుకుంటే ఇమ్మీడియట్గా వాళ్ళు పసిగట్టాలి, పోలీసుకు కోఆపరేట్ చేయాలనే విషయం కూడా వీళ్ళందరికీ చెప్పడం జరిగింది. కాలనీలో ఇంతవరకు హ్యాపీగా ఉన్నారు. క్రైమ్ రేట్ కూడా బాగా తగ్గింది, పోలీస్ పెట్రోలింగ్ పెరిగిందని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. Thank you అండి.
వెంగళరావు నగరు గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చాలా నేరాలకి నిలయంగా ఉంది. ఇక్కడ రిప్రాపర్స్ కానీ, గొడవలు కానీ, సాయంత్రానికి కొంచెం న్యూసెన్స్ యాక్టివిటీస్ కానీ ఎక్కువగా జరుగుతున్నాయి అని పోలీస్ రికార్డ్స్లో కూడా చాలా కేసులు నమోదై ఉన్నాయి. దీంట్లో మీకు ఇక్కడ జరుగుతున్న నేరాల గురించి ఒక అవేర్నెస్ ప్రోగ్రాం కలిగించాలి మీకు అనే ఉద్దేశంతోనే నేర నియంత్రణలో భాగంగా ఇక్కడ మీ హౌస్ హౌస్ చెక్ చేయడం జరిగింది. ఏరియాలో ఎవరెవరు ఉంటున్నారు, ఎక్కడి ఎక్కడి నుంచి ఉంటున్నారు, స్థానికుల లేదా నాన్ లోకల్సా అనేది ఒకసారి వెరిఫై చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ గతంతో పోల్చుకుంటే ఇప్పుడు కంప్లైంట్స్ తగ్గినాయి వాస్తవంగా. అయినప్పటికీ చాలా నేరాలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కువ మంది రౌడీ షీటర్స్, ఎక్కువ మంది సస్పెక్ట్స్, దొంగతనాలు చేసిన నేరస్తులు ఈ ఏరియాలో ఉంటున్నారు. అయితే ఈ దీని గురించి పోలీస్కి సంబంధించిన సమాచారం మాత్రం ఇన్ టైంలో మాకు రావట్లేదు. వాళ్ళు జరిగే యాక్టివిటీస్ ఏం చేస్తున్నారు అనేది కూడా చెప్పట్లేదు. గొడవ అయిన తర్వాత ఎప్పుడో చెప్తున్నారు. గొడవ జరిగిన తర్వాత ఎప్పుడో పోలీస్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో దీని గురించి ఒక అవేర్నెస్ ప్రోగ్రాము ఏర్పాటు చేయాలని ఆదేశాల మేరకే, మేడం గారి ఆదేశాల మేరకే మీకు ఇక్కడ రావడం జరిగింది. దీంట్లో టౌన్ ఆఫీసర్లు అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.